Hi friends, welcome to my channel. నేను మీ Lavanya venkat kumar. చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టి, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, హెల్త్ ఇష్యూస్ వల్ల ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేదు. ఇప్పటి నుంచి కూడా కొద్దిగా టైం పడుతుంది పెట్టడానికి, అందుకే కొంచెం టైం తీసుకున్నా. ఈరోజు వెరైటీ అయిన చట్నీతో మీ ముందుకు వచ్చాను, అదే ముల్లంగి చట్నీ. చూసారు కదా, ఫస్ట్ ఐటమ్స్ అన్నీ ఏమేమి కావాలి అనేది అన్నీ కూడా పచ్చివే అన్నమాట. అంటే వేయించినవి కాకుండా అన్నీ పచ్చివే తీసుకోవాలా. ఫస్ట్ వచ్చేసి ఉప్పు, ఎండుమిర్చి బాగా దంచుకోవాలి నున్నగా అయ్యే వరకు. అవి బాగా దంచుకున్న తర్వాత కొబ్బరి, నెక్స్ట్ కొబ్బరి వేసుకుంటాం అన్నమాట. కొబ్బరి దంచుకొని చూసారు కదా ఎలా దంచుకోవాలో, బాగా నున్నగా అయ్యేంత వరకు దంచుకోవాలన్నమాట. ఇది చాలా మంచిదండి హెల్త్కి. ముల్లంగి మీకు తెలుసు కదా, ముల్లంగి తింటే చాలా మంచిది అవుతుంది. దానికోసమే ముల్లంగి అంటే కూరలు, సాంబారు ఇలా కాకుండా ఇలా కూడా వెరైటీగా చేసుకోవచ్చని చూపిస్తున్నాను అనమాట. ఆ తర్వాత కొబ్బరి నున్నగా అయ్యాక వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కూడా బాగా దంచిన తర్వాత చూస్తున్నారు కదా ఎలా దంచుతున్నాను, అలా నున్నగా దంచుకొని ఇప్పుడు ముల్లంగి వేసుకోవాలి. ముల్లంగి వేసుకొని ముల్లంగిని కూడా అడపదడప కాకుండా బాగా కచ్చాపచ్చాగా నున్నగా అయినట్లు దంచుకోవాలి. చూడండి ఎలా దంచుతున్నాను. ముల్లంగి చాలా హెల్త్కి మంచిది. కొందరైతే పచ్చి ముల్లంగి తింటారు, అలా కాకుండా కొందరు ఇష్టపడరు కాబట్టి ఇలా చట్నీలు, సాంబారు, కూర, ఫ్రై. అందుకే ఈరోజు నేను ఈ ఐటెంతో ముందుకు వచ్చాను అనమాట. చూడండి, నేను నున్నగా నున్నగా కాకుండా అక్కడ కచ్చా పచ్చా కాకుండా మిడిల్లో దంచాను అనమాట. తర్వాత అలా దంచుకున్నాక టమోటా వేసుకొని టమోటాను కూడా కొద్దిగా దంచుకొని దాంట్లో మిక్స్ అయ్యే విధంగా దంచిన తర్వాత నెక్స్ట్ చూడండి బాగా మిక్స్ చేస్తున్నాను. టమోటాను కూడా అన్నిట్లోనూ మిక్స్ చేసి తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ వేస్తాను చూడండి. Yes, next onions. Onions వేస్తున్నాను. ఆనియన్స్ వేసేసి ఆనియన్స్ కూడా బాగా చట్నీలోకి కలిసిపోయే విధంగా నూరుకుంటున్నాను అనమాట. నూరిన తర్వాత మొత్తం మిక్స్ చేస్తున్నాను. అలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మొత్తం అంతా ఒక ప్లేట్లోకి తీసుకుంటాం అన్నమాట.
ఆ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తామంటే, ఇలాగే తినలేం కదా, పచ్చివాసన వస్తుంది కాబట్టి దీనికి ఏం చేస్తామంటే కొద్దిగా తాలింపు వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు ఆ తాలింపులో మగ్గించుకుంటాం అన్నమాట. ఆ మగ్గించుకోవడం వల్ల పచ్చివాసన పోయి చట్నీ కూడా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి ఎలా చేస్తున్నానంటే అలా. ఇలా చేసేటప్పుడు 50 మినిట్స్ అలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు చిన్నగా మగ్గించుకోవాలి. అప్పుడు అన్నంలో కానీ చపాతీలో కానీ రొట్టెలో కానీ సూపర్ ఉంటుందండి. మీరు ఆ టేస్ట్ చూస్తే కానీ తెలియదు. ఒకసారి ట్రై చేయండి.